రఘుమోముని తలపించే ముఖ వచ్చస్సు నీవు, రఘుమోమును తలపించే ముఖ వచ్చస్సు నువ్వు. వీర ప్రతాపు పేరును వీర ప్రతాపు పేరు నిముడుచుకున్న పౌరుషాన్ని నీవు. వీర ప్రతాప్ అనే పేరు నిముడుచుకున్న పౌరుషాన్ని నీవు. స్నేహం అనే భాషకు నిఘంటువు నీవు. కవితా లోకానికి సాగరానివి నీవు. గజల్ కావ్యానికి సినారే శిష్యుడు నీవు. గీతాలాపనలో వేణునాథుడు నీవు. గీతాలాపనలో వేణునాథుడు నీవు. కుటుంబం అనే మొక్కకు ఊత కర్రవు నీవు. ఉద్యానవనాన్ని కాపాడే ప్రకృతి ఆరాధకుడు ఆరాధకుడు నీవు. నల్లగొండ మిత్రుల మార్గ నిర్దేశకుడు నిర్దేశకుడవు నీవు. శోభన్ బాబు అభిమానంతో నిలువెత్తు నిదర్శనం నీవు. వెరసి మా నలుగురు అన్నదమ్ముల, మా విశ్వ ఫౌండేషన్ నలుగురు అన్నదమ్ములు, మా నలుగురు అన్నదమ్ముల అగ్రజుడు నీవు. మీకు ఇవే మా మీ ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. ముందు జీవితం ఆరోగ్యంగా, ఆనందంగా సాహిత్య లోకానికి తోటమాలిగా పనిచేస్తూ, ముఖ్యంగా ఇంకొకటి మేము కోరుకుంటాం, మా లయన్స్ క్లబ్లో చే చేరండి. లయన్స్ క్లబ్ సేవలు కూడా చాలా విస్తృతంగా ఉంటాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో సిస్టమేటిక్గా ఉంటుంది. మీలాంటి వాళ్ళు చాలా ఉన్నతంగా ఎదుగుతారు. మంచి గుర్తింపు కూడా ఉంటుంది దాంట్లో. చేయాల్సి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చడం, రావడం, మాకు ఈ కార్యక్రమాన్ని చేసే అవకాశం ఇవ్వడం అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ నమస్కారం చేస్తూ, లాంగ్ లీవ్ లయనిజం.
ధన్యవాదాలు దాసోజు శ్రీనివాసాచారి గారికి. స్నేహ భాష.